హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా తెలంగాణలో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ వారి బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు, అదేవిధంగా అర్హతల జాబితా అనేది చేపట్టడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో జరగబోతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి మనకి దాదాపు ఆ తేదీ నుంచి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే కసరత్తులు చేస్తుంది. జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మేలు చేసే విధంగా అటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు అన్ని నిధుల సర్దుబాటులు అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి జీవో విడుదల చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టిన వెంటనే ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసిన వెంట నుంచే తెలంగాణలో ఉన్నటువంటి కేవలం ఇటువంటి జిల్లాలలో ఇటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఇటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మాత్రమే ఈ 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధుల కోసం పథకం కోసం ఎవరైతే మహాలక్ష్మిలు అంటే మహిళలు ఉన్నారో వారు ఈ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు లాస్ట్ వరకు చూస్తేనే సమాచారం అనేది మీకైతే అర్థమవుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో 11 రకాల కేటగిరీలో మనకి చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు అంటే మనకైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు అయితే మన తెలంగాణలో దాదాపు 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరికి ఒకేసారి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తూ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లను ప్రతి నెల పంపిణీ చేస్తే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది సరిపోదని బడ్జెట్ అనేది సెట్ కాకపోవడం ద్వారా ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఇప్పటి వరకు విడుదల చేయలేకపోయామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని పెన్షన్ లబ్ధిదారులకు ఇటు మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మేలు చేసే ప్రక్రియ కింద తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఎవరైతే మహిళలు 18 నుండి 59 సంవత్సరాలు పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ పథకానికి అయితే అర్హులని అయితే చెప్పుకోవచ్చు. ఇక నిజమైనటువంటి రేషన్ కార్డు కలిగి ఉండి, ఆధార్ కార్డు కలిగి ఉండి ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి పెన్షన్ డబ్బులు కానీ ఆ గవర్నమెంట్కి ట్యాక్స్ అనేది కట్టకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం అనేది వర్తిస్తుంది. ఇక వారికి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు నవంబర్ నెలలో ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ల పథకం కూడా మనకి నవంబర్ నెలలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే 99% అయితే ఇక్కడనైతే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ నెల 23వ తారీఖు నుంచి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.